వినాయక చవితికి వాడే 21 పత్రాల పేర్లు: మాచీపత్రం మాచిపత్రి, దూర్వాయుగ్మం గరిక, అపామార్గపత్రం ఉత్తరేణి, కరవీరపత్రం గన్నేరు, దేవదారు పత్రం దేవదారు, జాజీపత్రం జాజి ఆకు, అశ్వత్థపత్రం రావి ఆకు, బృహతీపత్రం వాకుడాకు, దత్తూరపత్రం ఉమ్మెత్తాకు, తులసీపత్రం తులసి ఆకు, విష్ణుక్రాంతపత్రం విష్ణుక్రాంతం, మరువక పత్రం మరువం, గండకీపత్రం దేవకాంచనం, అర్జునపత్రం తెల్లమద్ది, బిల్వపత్రం మారేడు, బదరీపత్రం రేగు, చూతపత్రం మామిడాకు, దాడిమీపత్రం దానిమ్మ ఆకు, సింధువారపత్రం వావిలాకు, సమీపత్రం జమ్మి ఆకు, అర్కపత్రం జిల్లేడు ఆకు. ఈ 21 పత్రాలతో వినాయకుడిని వినాయక చవితి రోజు పూజిస్తారు. అన్ని పత్రాలు మనకి దొరకకపోయినా ఏవైనా సరే వీటిలో పత్రాలతోనే పూజించడం మంచిది.